యాక్చువల్లీ vidya vasula aham ఇది almost two and half three years journey వీళ్ళ టీం మొత్తంతో. ఆ, అనుకోకుండా మూవీ డిలే అయింది because of many reasons, but I'm very happy ఆహాలో రాబోతుంది ఇప్పుడు అని. ఆహాలో ఆల్రెడీ కోటబొమ్మాలి వచ్చింది, మంచి సక్సెస్ అయింది. సో ఆహా నాకు ఒక లక్కీ ప్లాట్ఫామ్. సో కో vidya vasula aham కూడా అంతే బాగా నచ్చుతుంది మీ అందరికని కోరుకుంటున్నాను. టీజర్ చూసారు, ట్రైలర్ చూసారు, పాటలు విన్నారు. ఆ, ఎంత హాయిగా ఫన్గా ఉందో మూవీ కూడా ఇంకా రెట్టింపున మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. ఆ, ఇంకా మూవీ టీం గురించి మాట్లాడాలంటే ఫస్ట్ మణికాంత్ గారు వచ్చి నాకు కథ చెప్పినప్పుడు హీరో ఎవరు అని అడిగితే rahul vijay అని చెప్పారు. రాహుల్ యాక్చువల్లీ నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్, అంటే used to go to the same gym. And Rahul గారి ఫాదర్ విజయ్ గారు, ఆ, ఆయన పెద్ద స్టంట్ మాస్టర్, అందరికీ తెలుసు. సో ఆయన, మా డాడీ వాళ్ళందరూ కలిసి వర్క్ చేస్తున్నారు. సో చిన్నప్పటి నుంచి చాలాసార్లు కలుసుకుంటూ ఉంటాం. అండ్ చెల్లితో దాని ముందు పంచతంత్రం అని ఒక సినిమాలో కూడా యాక్ట్ చేశారు. సో అప్పటి నుంచి నాకు బాగా పరిచయం, పార్టీస్లో అంత కలుస్తూ ఉంటాము. సో ఓహో రాహుల్. అండ్ ఆల్సో రాహుల్ మీ ఎవరికి తెలియని ఒక విషయం ఏంటంటే he's a very good writer also. So he's తను కథలు చెప్పున్నాడు. సో రాహుల్ ఈ కథ ఓకే చేశాడు అంటే డెఫినెట్గా కథ బాగుంటుంది అని నాకు అనిపించి, నేను కథ విన్న తర్వాత రాహుల్తో మాట్లాడి నువ్వు చేస్తున్నావు కదా అని అడిగి నాకు కూడా బాగా నచ్చి ఓకే చెప్పేశాను. ఆ ఆ తర్వాత మేము అది ఈ మూవీ ఓకే చేసిన ఒక వన్ వీక్లో కోటబొమ్మాలి ఓకే చేశాను. సో అట్లాగా లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్గా నేను రాహుల్తోనే పనిచేస్తున్నాను. సెట్కి వెళ్ళినా, తర్వాత ఎక్కడికైనా బయటికి వెళ్ళినా మొత్తం ఒక సేమ్ మ్యూచువల్ ఫ్రెండ్స్ అందరం. So it's been a wonderful journey working with him. ఈ సినిమాలో మనం ఈగో గురించి ఇంత మాట్లాడుతున్నాము, ఈగో అవి ఇవి అని, but a person without any ego అంటే that's Rahul. So he's a wonderful person and wonderful friend. It was one it was very lovely working with him and I would love to work with him again and again also. ఎక్కువ చెప్పేసా కదా నీకన్నా. <laughs> తర్వాత డైరెక్టర్ మణికాంత్ గారు is a very enthusiastic person అండి. అంటే ఆయన చెప్తున్నప్పుడే చాలా ఎంతూజియాస్టిక్గా ఆయనే యాక్ట్ చేసేస్తూ, ఆయనే ఫీల్ అయిపోతూ, కోప్పడిపోతూ, లేకపోతే ఆనందపడిపోతూ, ఆర్ ఏడ్చేస్తూ చెప్తూ ఉంటారు. అది చూసే మనకి ఓకే ఓకే నా సూపర్గా తీస్తారని మనకి ఒక నమ్మకం వచ్చేస్తుంది. సో అండ్ అలాగే వెంకటేష్, వెరీ టాలెంటెడ్ రైటర్. ఆయన ఈ కథ కాకుండా వేరే రెండు మూడు కథలు కూడా డిస్కస్ చేస్తున్నాం. సో చాలా మంచి గ్రూప్ ఆఫ్ పీపుల్ని కలిశాను ఈ మూవీతో, అండ్ వండర్ఫుల్ టెక్నీషియన్స్ని కలిశాను. అండ్ మా మహేష్ గారు, రాహుల్ చెప్తున్నట్టు ఆయన ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. Is very warm. అంటే ఆయన ఏదైనా కష్టం ఉన్నా కూడా ఆయన నవ్వు చూసి ఓ సర్లే ఆయన చూసుకుంటారు టైప్లో అనిపిస్తుంది. Such a warm person. Thank you so much Mahesh గారు for giving me this opportunity. And నవ్య గారు, మహేష్ గారు వాళ్ళ వైఫ్. అండ్ ఆవిడకి కూడా thank you. She's been a very good friend. ఆయన ఆయనకి మంచి సపోర్ట్ ఆవిడ. ఎప్పుడు వాళ్ళు కలిసే వస్తూ ఉంటారు, కలిసే వెళ్తూ ఉంటారు. And thank you for having me as your first option. <laughs> Then Kalyani Malik గారు. కళ్యాణి మల్లిక్ గారి మ్యూజిక్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఆహ్, అమృతం నుంచి, అయితే దగ్గర నుంచి ప్రతి సినిమా ఆయన ఆయన ఆల్బమ్, ఆయన సాంగ్స్ అని నా ప్లేలిస్ట్లో తప్పకుండా ఎప్పుడూ ఉంటాయి. సో ఆయన మ్యూజిక్ అని చెప్తున్నప్పుడు that was one more tick for me. I was like, okay, ఇంకా ఆయన చేస్తున్నారంటే తప్పకుండా చేయాలి. And he gave amazing music అండి. హే ఎవరో సాంగ్ మీరు అందరూ విన్నారు. మిగతా సాంగ్స్ అంతా కూడా మీరు నిన్న రిలీజ్ చేశారు, అన్ని మీరు వినండి. You will fall in love with his songs. He's known for his melody, but ఈ సినిమాలో ఒక మంచి మాస్ సాంగ్ కూడా ఇచ్చారు. ఆహ్, అది కూడా చాలా బాగుంటుంది. ఎల్లుండి సినిమా రిలీజ్ అవుతుంది, ఆహాలో రిలీజ్ అవుతుంది. ఈ ఎండల్లో మీరు బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా హాయిగా ఇంట్లో ఏసీ వేసుకొని మంచిగా ఫ్యామిలీతో హ్యాపీగా చూసి సినిమా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మా డిఓపి అఖిల్ గురించి చెప్పాలంటే చాలా అందమైన ఫ్రేమ్స్, అందమైన విజువల్స్ అందించారు. అలాగే ఆర్ట్ డైరెక్టర్ గారు విజయ్ గారు, he's done an amazing job. ప్రతి ఫ్రేమ్ ఒక పెయింటింగ్ లా ఉంటుంది సినిమాలో. Thank you so much. And మా కాస్ట్యూమ్ డిజైనర్ మనీషా చాలా మంచి కాస్ట్యూమ్స్ ఇచ్చారు. And she's a very sweet soul. <laughs> చాలా మెల్లిగా మాట్లాడుతూ, చాలా కామ్ అండ్ క్వైట్గా తన పని తను చేసుకొని వెళ్ళిపోతుంటుంది. Thank you so much. It was wonderful working with you. ఇంకా మా కొరియోగ్రాఫర్ చంద్రకిరణ్ గారు, ఆయనతో నేను రెండు సాంగ్స్కి వర్క్ చేశాను ఈ సినిమాలో. He's done all the songs, but నేను అందులో రెండు సాంగ్స్లో ఉంటాను. ఆహ్, ఆహ్, Thank you so much, master. He's very encouraging and very energetic on the set. So హాయిగా అలా గడిచిపోయింది. మేము అంతా రాహుల్ చెప్పినట్టు ఇది సినిమా అంతా ఎక్కువ ఒక హౌస్లో జరుగుతుంది. సో ఆ ఇంట్లో ఆర్ఎఫ్సిలో మేము చేసాము ఒక fifteen days schedule. So fifteen days అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఒక ఇంట్లో బతుకుతున్నట్టు ఉండింది. It was very very nice and I fell in love with each and every person of this film. So movie finish అయినప్పుడు ఒక బిటర్ స్వీట్ మూమెంట్ లా ఉండింది, అయ్యో అయిపోయిందా అప్పుడే, హాయిగా ఉండింది అని. So thanks to each and every one of them, direction department, camera department, my makeup and hair team, Rahul's makeup and hair team, everybody. అందరూ ఒక ఫ్యామిలీ లాగా చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చాలా ఆనందంగా సినిమాని కంప్లీట్ చేసాం. అండ్ అది సినిమాలో రిఫ్లెక్ట్ అవుతుంది. సో మీరు కూడా హ్యాపీగా ఆనందంగా నవ్వుకుంటూ సినిమాని చూసేస్తారు, చూసి చాలా ఎంజాయ్ చేస్తారు అని నమ్ముతున్నాను. ఎల్లుండి, that is May seventeenth, movie release అవుతుంది. ప్లీజ్ అందరూ ఆహాకి సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి, ఎంజాయ్ చేయండి. Thank you so much. ఎవరైనా మర్చిపోయింటే I'm so sorry. And Geetha గారు, thank you so much. You're always very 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 kind to me. Thank you. <laughs>
అందరికి నమస్కారం అండి. వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much for being here. So vidya vasula aham, ఇది ఒక చిన్న క్యూట్ ఈగో ఫన్ ఫిలిం. సరదాగా హాయిగా సమ్మర్లో ఏసీ వేసుకొని ఇంట్లో ఆహాలో హ్యాపీగా ఫ్యామిలీతో చూసేసి మంచిగా తినేసి భోజనం చేసుకొని పడుకొని ప్రశాంతంగా అలాగా రోజు గడిపేసే సినిమా. అండ్ డెఫినెట్గా ఫిలిం మీ అందరికి నచ్చిద్ది. ఇనిషియల్గా ఫిలింతో నా ప్రయాణం ఎక్కడ మొదలైందంటే, ఫ్లైట్లో ఉన్నాను. మణికాంత్ మన డైరెక్టర్ గారు కాల్ చేసి ఒక పీడిఎఫ్ పంపించారు. టైటిల్ చూసిన వెంటనే భలే గమ్మత్తుగా అనిపించింది, vidya vasula aham, మధ్యలో ఏమో వివాహం అని ఉండింది. అరే ఇదేదో భలే గమ్మత్తుగా ఉందని ఆ పీడిఎఫ్ మొత్తం చదివేసరికి it's cute cinema, ఎప్పటి నుంచో ఇలాంటి ఒక చిన్న ఫ్యామిలీ కథ చేస్తే బాగుంటది, అదే వెంకటేష్ గారి లాగా మనం సినిమా ఇలాంటిది ఒకటి చేద్దాం, చిన్న చిన్న గోల్స్ ఉంటాయి కదా అప్కమింగ్ యాక్టర్స్ కి. సో అలాగా వెంకటేష్ గారు అప్కమింగ్ అప్పట్లో మల్లీశ్వరి కానీ ఇలాంటి సినిమాలు చూసి అరే ఇలాంటి ఒక చిన్న సినిమా చేస్తే బాగుంటది, భలే ఎంటర్టైనింగ్ ఉంటది అని చెప్పేసి అనుకొని ఈ ఫిలిం ఒప్పుకోవడం జరిగింది. అండ్ then Mahesh గారిని కలిసాను ఆఫీస్ లో. సో ఆయన ఎలాంటి వ్యక్తి అంటే మనకి ఏమైనా కోపం ఉంటే కోపం కనిపిస్తుంది, ఆ ఏమైనా ఆనందం అంటే ఆనందం కనిపిస్తుంది. ఆయన ఎంత సాడ్నెస్ లో ఉన్నా ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఏమండి ఈ రోజు కొంచెం ఇబ్బందిగా ఉందండి అంటే అది ఆయన అది ఏంటో తెలీదు, ఈ ప్రతి విషయం నవ్వుతానే చెప్తారు. ఆ ముఖంలో నవ్వు భలే అందంగా ఉంటుంది ఆయనకి. So thank you so much sir. మిమ్మల్ని కలవడం చాలా సంతోషం నాకు, మీతో ట్రావెల్ అయిన ఫిలిం. అండ్ ప్రతిరోజు చాలా చక్కగా చూసుకున్నారు మా వాళ్ళందరినీ సెట్ లో. Thank you so much Mahesh గారు and for producing this film. And then later on ఆ టెక్నీషియన్స్కి వచ్చేసరికి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అనుకుంటున్నారు అని చెప్పేసి డిస్కషన్ వస్తే అప్పటికి ఆల్రెడీ మణి గారు కళ్యాణి మాలిక్ గారితో మాట్లాడేసి ఇలా ఉండేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే నా చిన్న వయసులో when I was very young child గా ఉన్నప్పుడు అమృతం టైటిల్ సాంగ్ అంటే పిచ్చి అనమాట. ఆ పాట వస్తే కానీ తినేవాడిని కదా, అంత పిచ్చి. సో అలా ఉండేది. అండ్ then college డేస్కి వచ్చేసరికి ఏం సందేహం లేదు అనే సాంగ్, యాక్టర్ గా ఈ ఏజ్ ఒక ఏమంటాం ఇరవై ఐదేళ్ళు వచ్చేసరికి తర్వాత ఆయనతోనే సినిమా చేసే ఒక అదృష్టం దొరికింది. So I'm very very glad for that. Thank you so much for this association Kalyani Malik గారు. అండ్ అమేజింగ్ ట్యూన్స్ ఇచ్చారు. Uh, నా ఫేవరెట్ వచ్చి హే ఎవరో అనే పాట ఎన్నిసార్లు విన్నానో కూడా నాకు గుర్తులేదు. అమేజింగ్ సాంగ్ అది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ పాట మళ్ళీ మాలిక్ గారు ఇంకా సునీత గారు ఇద్దరు కలిసి పాడడం, ఆ, దానికి కిట్టు గారు lyrics if I not wrong ఆ సాంగ్ కి. So thank you so much Kittu గారు for that. And I'm so glad that ఇలాంటి ఒక అసోసియేషన్ దొరికింది నాకు అని. And coming to Chandrakiran master గారు, ఒక అద్భుతమైన సాంగ్ ఉందండి, అది ఇంకా బయటకు రాలేదు video song. It's very nice dance number, మంచి మాస్ పాట. బస్ స్టాండ్ అయిపోయింది లైఫ్, షేక్ హ్యాండ్ ఇచ్చిందంటే వైఫ్ అని. సో ఆ పాట ఇరగ్గొట్టేశారు మాస్టర్ గారు. Thank you so much for composing amazing steps అండి. Thank you so much master గారు. అండ్ మన వెంకటేష్ గారు, ఆయన రైటర్ ఫిల్మ్ కి. ఆ, భలే డైలాగ్స్, నాకు బాగా ఒకలాంటి త్రివిక్రమ్ గారి స్పేస్ లో ఉంటాయండి డైలాగ్స్. ఆయన రైటింగ్ ఒక చిన్న రైమింగ్ ఉంటుంది. అండ్ చెప్పేటప్పుడు మనకే నవ్వు వస్తూ ఉంటది అనమాట. సో I I hope అంటే రేపు మీరు ఫిల్మ్ చూసిన తర్వాత ఈ డైలాగ్స్ ఇవన్నీ ఎక్కడో చిన్న నమ్మకం రీల్స్ రూపంలో ట్రెండ్ అవుతుంటాయి కదా ఇన్స్టాగ్రామ్ లో, అలా అవుతూ ఉంటాయి అని చెప్పి. Thank you so much Venky for amazing dialogues and story. And costume designer Manisha గారు, thank you, thank you so much. And art special గా చెప్పాలి, ఎందుకంటే మేజర్ ఫిల్మ్ మొత్తం ఒక ఇంట్లో జరుగుతూ ఉంటుందండి. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ ఫిల్మ్ ఒక ఇంట్లో జరిగిద్ది. బ్యూటిఫుల్ సెటప్ ఇల్లు వేసి ఇచ్చారు. Thank you so much sir for that. And మా అఖిల్ D O P, amazing visuals, thank you so much Akhil. And ఇంకా మణికాంత్ భయ్య, మణికాంత్ గారు you know he's a very enthusiastic, బాగా చాలా ఎంతూజియాస్టం ఎక్కువ ఉంటది అనమాట. మహేష్ గారు ఏంటంటే ఏమన్నా నవ్వుతూ ఉంటారు, ఈయనకి ఏం లేకపోయినా కూడా ముఖంలో సీరియస్నెస్ ఉంటుంది. ఈయన ఆనందం కూడా, ఆనందంగా ఉన్నా కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నా భయ్య అంటాడు సీరియస్ గా. సో ఆ ముఖంలో హ్యాపీనెస్ అనమాట మహేష్ గారు ఇప్పుడు. అండ్ then amazing technician, ప్రతిదీ ప్రతి షాట్ ని చాలా ఎంజాయ్ చేసి కంపోజ్ చేసి అదొకలాంటి ఆ మనం వన్ మోర్ ఎప్పుడైనా మానిటర్ లో ప్లే బ్యాక్ అడిగితే సరదాగా చెక్ చేసుకుందాం చూస్తాం, ఆయన అబ్బా ఎంత గొప్పగా ఏ భలే వచ్చింది షాట్ అని ఆ- మళ్ళీ మళ్ళీ ఆనందపడుతూ ఉంటాడు అనమాట. మళ్ళీ నెక్స్ట్ షాట్కి వెళ్ళడు ఆయన. మణిగారు వేరే షాట్కి వెళ్ళాలి మనం అంటే, ఆ సూపర్ అదిరిపోయింది పై షాట్ ఒకసారి చూద్దాం మళ్ళీ చూస్తుంటాడు అక్కడ. సో <laughs> అలా ఉంటది. Thank you so much Manikanth గారు, it was a pleasure working. మళ్ళీ uh, ఇంకో త్వరలో కలిసి we have to associate again. And ఆహా వచ్చేసరికి ఈ ఫిలిం సెవెంటీన్త్ న ఆహాలో వస్తుంది. సో హ్యాపీ, ఇది మూడో ప్రాజెక్ట్ ఇప్పుడు ఆహాలో రిలీజ్ అవడం. ఫస్ట్ సిరీస్ వచ్చి కుడి ఎడమైతే అని, అండ్ then Kotabommali అందులో వచ్చింది. And then now Vidya Vasula is also coming on Aha. Thank you so much Aha team కి వాళ్ళందరికీ కూడా. And it's like I become in house actor there. ప్రతి ఫిల్మ్ కూడా ఆహా. Thank you so much for the encouragement and please do watch our film May seventeenth న. ఇది ఒక చిన్న చెప్పినట్టు చక్కటి ఈ సమ్మర్ లో మంచి చిల్ ఫిల్మ్, ఎంజాయ్ చేయండి ఇంట్లో కూర్చొని. I hope you guys like it. Thank you, thank you so much.
మీరు విద్యా గురించి చెప్పారా?
మర్చిపోయా, శివాని గురించి మాట్లాడడం మర్చిపోయా.
అదే కదా.
Sorry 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 లేదు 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 లేదు. అండ్ శివాని గారిది, శివానితో ఇప్పుడు సెకండ్ ఫిలిం ఇది రిలీజ్ అయ్యేది మాది. And more than you know first లో యూస్ టు బి లైక్ చాలా తక్కువ మాటలు ఉండేవి, and then it became close friends అయిపోయి we're more like a family now. So శివానితో it was a pleasure working. And ఓ చిన్న అంటే ఏం ఏం చెప్తాను, చాలే చాలే, ఇదే ఎక్కువ. సరే, thank you, thank you so much అండి. చాలా బాగా చేసావు శివాని సినిమాలో. Thank you so much.
Thank you Rahul, thank you so much. So.